నేను పులస పులుసు తిందామని వస్తే వీళ్ళు చూడండి ఎన్ని రకాల కూరలు. రొయ్యి పొట్టు, వెల్లుల్లిపై గుడ్లు అట. ఇది వచ్చి కోడిగుడ్డు, ములక్కాడ, ఎండ్రొయ్యలు. చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చి మటను, జీడిపప్పు. ఆ జీడిపప్పు కూడా మామూలు జీడిపప్పు కాదు, పచ్చి జీడిపప్పు. చాలా రేర్గా వండుతారు ఇలాంటి వంటలు. పచ్చి జీడిపప్పుతో మటన్ కాంబినేషన్ ఉంటుంది భయ్యా, మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అంతే. నెక్స్ట్ గారెలు, గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర పచ్చి రొయ్యలు, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా చాలా అంటే స్వీట్స్ ఇలాంటివి రకరకాల చిట్టిబాబు గారి స్వీట్ షాప్లోంచే ఈ స్వీట్స్, చిట్టిబాబు స్వీట్స్. చిట్టిబాబు గారు అయితే ఫస్ట్ ఆ గారెలు, చికెన్ కర్రీ మటన్ కర్రీలో నంచుకుని తినాల్సిందని అని అన్నారు. బట్ గారెలు ఇవన్నీ కలుపుతుంటేనే ఒక రకమైన సువాసన కాదు. ముందు ఇలాంటి చోటకు వచ్చినప్పుడు, చిట్టిబాబు గారు లాంటి ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి రేర్గా దొరికే కూరలు మాత్రం ఒక పట్టు పట్టేయాలి భయ్య. ఇందాకే ఈ చేపల కూర కింద మట్టి కుండలో వండారు. బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ వేసి కట్టెల పొయ్యి మీద చేపల పులుసు వండారు. పులస చేపల పులుసు కలుపుతుంటేనే ఒక రకమైన సువాసన. ఆ స్మోకీ ఫ్లేవర్, కట్టెల పొయ్యి మీద వండిన ఆ ఫ్లేవర్. నిజానికి ఈ పులుసు, ఇదే పులుసు ఆల్రెడీ ఆర్డర్ ఉంది. ఆ ఆర్డర్ వెళ్ళిన వాళ్ళు మాత్రం అదృష్టవంతులు. ఎందుకంటే పులస చేపల పులుసు అయితే మాత్రం వండిన వెంటనే కంటే కూడా ఒక్క రోజు ఆగి మర్నాడు తింటే ఉంటుందండి అస్సలైన మజా. పులస పులుసు తినాలంటే ఎగ్జాక్ట్గా అలాగే తినాలి. ఇప్పుడు కూడా చాలా బాగుంది.